శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరం రాబో సంవత్సరానికి మీ అందరికీ హ్యాపీగా ఉండాలని, ఆర్థికంగా వెసులుబాటు జరగాలని, మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, వివాహాలు జరగాలని ఆ సరస్వతి మాతను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి తేదీలో పుట్టినవారు వారు ఎలా ఉంటారు, వారు ఏ వృత్తిలో రాణించగలరు, వారు ఏం చేస్తే అద్భుతాలు చేయగలరు అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. నాలుగు నెంబరు ఇది రాహు సంఖ్య. అలాగని భయపడవలసిన అవసరం లేదు. రాహు సంఖ్యలో పుట్టిన వాళ్ళు చాలా గొప్పగా ఉన్నారు. నాలుగు నెంబర్లో పుట్టినవారు సంగీతకారులుగా, గొప్ప మేధావులుగా, సాఫ్ట్వేర్ రంగంలో అద్భుతంగా ఉన్నారు. ఈ రాహుకుండే ఈ నెంబర్కుండే లక్షణం ఏమిటంటే అనుకోని అదృష్టాలను వీళ్ళు వరిస్తాయి వీరిని. అనుకోని అదృష్టాలు. ఇకపోతే కొంత ఫ్యాషనెట్గా ఉండాలని ఆలోచన చేస్తారు. నూతన వరవడులు సృష్టించాలని చూస్తారు. దుస్తులు వేస్తే సాధారణ దుస్తులు వేరు, రకరకాల రంగుల దుస్తులు వేయాలని చూస్తారు. వాళ్ళు ఇల్లు కట్టుకుంటే అందరికంటే డిఫరెంట్గా ఉండాలని చూస్తారు. సినిమా యాక్టర్ కృష్ణ గారు ఉన్నారు. రకరకాల చిత్రాలు తీశాడు ఆయన. ఒకే చిత్రం ఒకే మూసలు పూసినట్టు కాదు. కౌబాయ్ సినిమాలు తీశాడు, సిఐడి సినిమాలు తీశాడు, ఫ్యామిలీ ఓరియంటెడ్ తీశాడు, పొలిటికల్ తీశాడు, మైథాలజికల్ తీశాడు, తర్వాత ఫ్యాంటసీ తీశాడు. అది ఎప్పుడూ డిఫరెంట్. ఆయనే కొత్తగా సెవెన్ స్టాక్ కానీ, సినిమా స్కోప్ కానీ, ఈస్ట్మన్ కలర్ కానీ ఏదైనా కొత్తగాదనం లేనిది వారు ఉండరు. సబ్జెక్టు కొత్తగా ఉండాలి వారి లైఫ్లో. కొత్త దాని గురించి వాళ్ళు చేస్తారు. దాని గురించి ఎంతైనా ఆరాటపడతారు. ఇల్లు కట్టుకున్నా కానీ అందరు కట్టుకున్నట్టు మూసలో పోసినట్టు కాకుండా డిఫరెంట్ వేలో కడతారు. దాన్ని చూస్తే ఆహా చాలా బాగుంది అనాలి. ప్రేమ వ్యవహారాలు బాగా నడిపిస్తారు. రహస్య ఒప్పందాలు చేస్తారు. రహస్య కార్య కార్యకలాపాలు చేస్తారు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి నెంబర్ ఫోర్ వారికి చాలా అదృష్టం అండి. నెంబర్ ఫోర్ వాళ్ళు చాలామందికి అవకాశం ఉంది. అలాగే నెంబర్ థర్టీన్ ఇది కూడా ఫోర్లోకి వస్తుంది, వన్ త్రీ నెంబర్. కాకపోతే ఈ నెంబర్ థర్టీన్ అనేది ఒక బాంబ్ బ్లాస్టింగ్ నెంబర్గా పిలువబడుతుంది. అది అమెరికాలో అయితే నెంబర్ థర్టీన్ నెంబర్ ఎవరు వాడరు, ట్వెల్వ్ బై ఏ అని పెట్టుకుంటారు. పదమూడో నెంబరు వెహికల్ నెంబర్ ఉండదు. ఆ నెంబర్ అంటే వారికి చాలా భయం. ఎందుకంటే చాలా విస్ఫోటాలు జరిగాయి ఆ డేట్ నాడు. పదమూడు నెంబర్లో రూమ్లలో ఉన్నవాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నారు. పదమూడు నెంబర్లో ఉన్నవారు పైకి ఎదగలేదు. పదమూడు నెంబరు ఓడలు కూడా మునిగిపోయాయి. పదమూడు నెంబరు వాహనాలు అయితే చాలా వాహనాలు ఫెయిల్ అయిపోయాయి, యాక్సిడెంట్ గురయ్యాయి. రోడ్ నెంబర్ థర్టీన్ అంటే భయపడతారు, ఉండదు అక్కడ అమెరికాలో. ట్వెల్వ్ బై ఏ ఉంటుంది, అక్కడనే ఉంటుంది. చాలా విషయాలలో థర్టీన్ నెంబర్ చాలా డేంజరస్ నెంబర్ అది.
థర్టీన్ నెంబర్ ఎవరు ఉండేది ఉంటే మాత్రం ఖచ్చితంగా నాకు ఫోన్ చేయండి. వారికి నేను నేమ్ ఆఫ్ కరెక్షన్ చేసి ఆ వైబ్రేషన్ పెంచి దీన్ని సరి చేస్తాను. షూర్, అది తప్పనిసరి. ఏముందండి, చిన్న కరెక్షన్ చేసి కోర్సు రాసుకుంటే అయిపోతుంది. నమ్మకము అపనమ్మకము, ప్రాణాల అపాయం కంటే గొప్పదా? ప్రాణాల కంటే గొప్పదా? మనిషిని నెంబర్లు వెంటాడుతూనే ఉంటాయి ఎప్పటికీ. ఏ నెంబరు మీరు గమనించండి, ఒక క్యాలెండర్ తీసుకొని ఆ క్యాలెండర్లో మీకు ఏ తేదీలు అనుకూలంగా వస్తున్నాయో ఒకసారి టిక్ చేయండి. అదే నెల చూడండి, మళ్ళీ వచ్చే నెల చూడండి, మీకు దాదాపు అవే నెంబర్స్ వస్తాయి. అది అపనమ్మకం కాదు. ఒక మనిషికి ఒక నెంబర్ ఉంటే ఆ సిరీస్లోనే వాళ్ళు ఉంటారు ninety nine percent. N T Rama Rao గారు నెంబర్ నైన్ లక్కీ నెంబర్ ఆయనది. నెంబర్ నైనే ఆయనే ఇబ్బందికరంగా అయింది. ఆయన పార్టీ నెంబర్ నైన్లోకి వచ్చింది. ఇవన్నీ చరిత్రను చూసి, పరిష్కారాన్ని చూసి, రకరకాల గ్రంథాలను చూసి, రకరకాల పుస్తకాలను చూసి, అనుభవాలను చూసి చెప్తున్నాయి కానీ ఊసిపోని మాటలు కాదు. ఇకపోతే ట్వంటీ టూ నెంబర్. ఈ ట్వంటీ టూ నెంబరు రెండు చంద్ర సంఖ్యల కలయిక. మెంటల్ టెన్షన్స్ ఎక్కువగా ఉంటాయి వీరికి. వీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే రావు. ఫైనాన్స్ బిజినెస్ కూడా సరిగా పనిచేయదు, ఇబ్బందికరంగా ఉంటుంది. అప్పులు కనుక ఇస్తే అవి అటే, ఎంత పెద్ద కోటీశ్వరుడైనా కానీ లాస్ కావాల్సిందే. అదే థర్టీ వన్ నెంబర్, ఇది డిఫరెంట్. పదమూడుకు దీని quite opposite. Thirty one number the best number. Sridevi గారి నెంబర్ ఫోరు, సినిమా యాక్టర్ శ్రీదేవి. చివరాఖరికి ఆమె ఫోరు సినీ ఫీల్డ్లో ఒక టాప్ లెవెల్లో తీసుకెళ్ళింది. కానీ అదే థర్టీన్ నెంబర్లో ఆమె మరణించింది. అది సూసైడా అది కాదా తెలియదు. నెంబర్ ఫోర్లో ఉన్న వాళ్ళు ఎంతోమంది గాయకులు ఉన్నారు, ఎంతోమంది సినిమా యాక్టర్స్ ఉన్నారు. హరిహరన్ నెంబర్ ఫోర్లో ఉన్నారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం నెంబర్ ఫోర్లో ఉన్నారు. మరి వాళ్ళందరూ అద్భుతాలు చేశారు. బ్యాడ్ నెంబర్ కాదు ఇది, గుడ్ నెంబర్. కాకపోతే ఏమిటంటే వీరు పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం కలుపుకుంటే వచ్చేదాన్ని డెస్టినీ నెంబర్ అంటారు. ఆ డెస్టినీ నెంబర్ కనుక సరిగా ఉంటే, ఒకవేళ లేదనుకోండి, మీ నేమ్ నెంబర్ అన్నా సరిగా ఉండాలి. మనకు మూడు యాంగిల్లో మూడు సరిగా ఉన్న వాళ్ళు సూపర్. కనీసం రెండన్నా నేమ్ నెంబరు లేదా బర్త్ నెంబరు, అది డెస్టినీ నెంబరు ఓకే ఉంటే పర్వాలేదు. ఇంకా నేమ్ నెంబర్ కనుక కరెక్షన్ చేసుకునేదంటే అద్భుతంగా ఉంటుంది. పేరులో ఒక అక్షరాన్ని మార్చుకుంటే దానిలో వైబ్రేషన్ పెరుగుతుంది, చూడడానికి వింతగా అనిపిస్తుంది. ఒక అక్షరాన్ని మారిస్తే జీవితాలు మారుతాయని చూసాం, స్వయంగా చూసాం. వందల మంది కరెక్షన్ ఇచ్చాం, వాళ్ళందరూ కూడా అద్భుతంగా ఉన్నారు. అందులో నేను ఒకరిని. నా పేరు Prakash Guru, పిఆర్ఏ కేఎస్హెచ్ Prakash గురులో జియు డబల్ ఆర్యు పెట్టుకున్నాను. ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది. అద్భుతంగా ఆనందంగా మా ఫ్యామిలీ మేము ఆనందంగా ఉన్నాం. ఇది నిజం. ఏదైనా ప్రాక్టికల్గా ఉంటేనే కానీ నేను చెప్పను. ఏదో బుక్ చదివి ఏదో చేసి కాదు. దీని మీద పదిహేను సంవత్సరాలుగా ఎన్నో పుస్తకాలు చదువుతున్నాను, దాని మీద పరిశోధన చేస్తున్నాను, ఎంతోమంది జీవితాలను దగ్గర నుంచి చూస్తున్నాను, మా నేబర్స్ని చూస్తున్నాను, పెద్ద పెద్ద రాజకీయ నాయకులను పరిశీలిస్తున్నాను, సైంటిస్టులను పరిశీలిస్తున్నాను, ఫిలాసఫర్లను ప- పరిశీలిస్తున్నాను. ఏ డేట్ ఆఫ్ బర్త్ కనబడ్డా కానీ దీనికి సంబంధించిన వ్యక్తి ఎలా ఉన్నాడని పరిశోధన చేస్తున్నాను. నా పరిశోధనలో తేలింది ఏమిటంటే numerology పరంగా చాలా లాభాలు ఉన్నాయని తేలింది.
ఈ యాభై ఎనిమిదేళ్ల వయసులో ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా జ్యోతిష శాస్త్రాన్ని చెప్తున్నాను, పదిహేను సంవత్సరాలుగా numerology కరెక్షన్ చేస్తున్నాను, ఎంతోమందికి ఇచ్చి చూశాను. అద్భుతం. ఏముందండి, అపనమ్మకం నమ్మకం, మనం బాగుపడితే సరిపోతుంది కదా. దీనిలో మోసం చేసేది ఏముంది, దగా జరిగేది ఏముంది? ఒక పేపర్ పైన కోర్సు రాసుకోవడమే కదా. దయచేసి ఇంకో విషయం చెప్తున్నానండి. సరే, మీ జీవితాలు ఎలా ఉన్నాయో నాకు తెలియదు, కరెక్షన్ చేసుకోండి బాగుపడతారని చెప్తున్నాను పెద్దవాడిగా. దాంతోపాటు మీకు పుట్టిన పిల్లలకు, మీకు ఎవరైతే సంతానం కలుగుతుందో వారికి ఏదో పేరు, దేవుడి పేరు, ఏదో మంచి పేరు పెడతారు, పెట్టండి. కానీ వానికి న్యూమరాలజికల్గా సూటబుల్ నేమ్ ఒకటి గిఫ్ట్గా ఇవ్వండి, పెట్టి ఆధార్ కార్డు లింక్ అయ్యే ముందే చేయండి. అటు తర్వాత మనం చేతులు కాళ్ళంక ఆకులు పట్టుకుంటే లాభం లేదు. జ్యోతిషానికి సంబంధించింది numerology, దానిలో వేరే ప్రత్యేకత ఏమీ లేదు. ఇవి నెంబర్స్ అన్ని గ్రహాలు, ఒకటి రెండు మూడు తొమ్మిది గ్రహాలు ఎలాగ ఉన్నాయో ఇవి కూడా ఒకటి సూర్యుడు, రెండు చంద్రుడు, మూడు గురువు, నాలుగు రాహువు, ఐదు బుధుడు, ఆరు శుక్రుడు, ఏడు కేతువు, ఎనిమిది సట్రన్, తొమ్మిది కుజుడు. వాటికి కూడా మనకు ఉన్నాయి. మన తిథులు కూడా అదే ప్రకారంగా ఉంటాయి. పాడ్యం అంటే సూర్యుని సంబంధించింది, విధియ చంద్రుని సంబంధించింది, అదే గురువు సంబంధించింది. ఇవన్నీ డేట్స్ మనం తెలుగు డేట్ను వాడం కాబట్టి ఇంగ్లీష్ నెంబర్స్ తీసుకుంటున్నాం. కాబట్టి ఖచ్చితంగా మనకు అభివృద్ధిలోకి వస్తాం. మీకు ఏదైనా numerology కరెక్షన్ కావాలని అనుకుంటే సశాస్త్రీయంగా చేస్తాను, నన్ను నమ్మండి. ఎంతోమంది కరెక్షన్ చేస్తాను, బాగుపడ్డారు. కాబట్టి మీకు కరెక్షన్ కావాలనుకుంటే కింది నెంబర్ ఫోన్ చేయండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astro numerology. నమస్కారం.